అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, బాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినడోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
గ్రామస్తులు సునీలన్న గారి దగ్గరకు పోయి అభివృద్ధి పనులు అడిగినప్పుడు, అభివృద్ధి చేయాలన్నప్పుడు, ఈ గ్రామానికి అభివృద్ధి చేయాలన్నప్పుడు సునీలన్న గారికి ఈ గ్రామంలో లీడు ఎలక్షన్ అత్యధిక ఓట్లు వచ్చినప్పుడే అక్కడ ముఖ్యమంత్రి గారిని అడగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అక్కలు దయచేసి పెద్ద మనసుతో ఈసారి కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా రాముడు అందరికీ రాముడమ్మ, మేము కూడా ఆంజనేయుని మాలేసుకుంటాం, దీక్షలో ఉంటాం. కానీ బీజేపీలో ఉంటేనే దేవుడు అన్నట్లు దేవుడు గుళ్ళే ఉండే దేవుణ్ణి రోడ్డు మీదకి తీసుకొచ్చి ఓట్లు అడుగుతురు తప్ప, అరవింద్ గారు ఢిల్లీ నుంచి అయోధ్య నుంచి అక్షంతలు వచ్చినాయని అడుగుతుండు. కానీ ఢిల్లీ నుంచి నేను అభివృద్ధి పనులు తీసుకొచ్చినా ఏ గ్రామానికైనా అభివృద్ధి పనులు వచ్చినాయని మాత్రం అడుగుతలేదు. ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో 5 సంవత్సరాలు పాలించిన అరవింద్ గారు ఏ ఒక్క రోజు అభివృద్ధి దేవుడెరుగు, మంచికో చెడుకో మన గ్రామాలకు వచ్చిండమ్మా, ఒక్కసారైనా వచ్చిండా? అరవింద్ ఎవరో తెలియదు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారు గత 40 సంవత్సరాల సుదీర్ఘ జీవితంలో వ్యవసాయం చేసుకుంటూ ఓడినా గెలిచిన ప్రజా జీవితం గడుపుతూ ఈ రోజు ప్రజలకు సేవ చేస్తున్న చరిత్ర జీవన్ రెడ్డి గారిది. అదేవిధంగా మన శాసనసభ ఎలక్షన్లో సునీల్ అన్న గారు ఓటమి చెందినప్పటికీ 120 రోజు 130 రోజులు అవుతుంది ఎలక్షన్లు జరిగి, 20 రోజులు మట్టుకే హైదరాబాద్లో ఉండి 100 110కి చిలుగు రోజులు ప్రజల మధ్య నడుపుతున్న నాయకులు సునీల్ రెడ్డి గారు. అదేవిధంగా ఇంకొక నాయకురాలు అన్నపూర్ణమ్మ గారు, అన్నపూర్ణ అమ్మగారు ఓడిపోయారు, సునీల్ అన్న గారు ఓడిపోయారు. ఓడిపోయినామనేమో అరవింద్ దగ్గర ప్రచారం చేస్తుంది, గెలిచిన ఎమ్మెల్యేనేమో కేసీఆర్ పక్షాన ఉన్నారు తప్ప ప్రజల పక్షాన ఉన్న నాయకుడు సునీల్ అన్న గారు. అదేవిధంగా రేపు అభివృద్ధి పథంలో కానీ మీ ఊరు లిఫ్టిఫికేషన్ కానీ అభివృద్ధి చెందాలన్నా పనులు సాగాలన్నా ఈ సునీల్ అన్న గౌరవాన్ని దక్కించాలని ఈ గ్రామం తరఫున మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ శిరస్సు వహించి దయచేసి ఈ గ్రామంలో లీడ్ తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మన ప్రియతమ నాయకులు సునీల్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ నెల 13వ తేదీ నాడు అనగా సోమవారము, ఈ వచ్చే సోమవారము జరిగేటువంటి లోకసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ జీవన్ రెడ్డి గారిని గెలిపించాలనే ఉద్దేశంతో, ప్రచారం చేయాలనే భావనతో ఈరోజు ఈ చిట్టాపూర్ గ్రామానికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా ముందున్నటువంటి అమ్మలకు, అక్కలకు, నాతో ప్రచారంలో పాల్గొంటున్నటువంటి నా కాంగ్రెస్ పార్టీ సోదరులకు, మరి ఈ గ్రామానికి చెందిన అన్నదమ్ములందరూ కూడా శిరస వంచి నమస్కరిస్తున్నాను. గత నవంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ రోజు స్వల్ప తేడాతో కాంగ్రెస్ పార్టీ నేను ఓడిపోవడం జరిగింది. కానీ అదృష్టవత్తు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఓడిపోదు, కానీ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారాలు చేసి, విష ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టే ప్రయత్నం చేసిర్రు. ఏం చెప్పిర్రు ఆ సందర్భంగా? కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పింఛన్లు ఇయ్యదు, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 24 గంటలు కరెంట్ ఇయ్యదు, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 3 గంటలు కరెంట్ ఇస్తా అని చెప్పి మీ అందరినీ కూడా భయపెట్టిర్రు. కానీ మన బాల్కొండ నియోజకవర్గం ఓడిపోయినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ పెన్షన్లు మీకు వస్తున్నాయి. మీ నిరంతరాయంగా 24 గంటల ఉచిత విద్యుత్తు మీ వ్యవసాయ క్షేత్రాలకు అందుతున్నాయి. మరి ఇంకా దానితో పాటు మీ ఇళ్ళ అందరికి కూడా ఉచితంగా కరెంటు ఇవ్వడం జరుగుతుంది. మీ సిలిండరు 500కి ఇస్తూ 420 రూపాయలు మీ అకౌంట్కు జమ చేయబడుతుంది. ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వరకు ఉచితంగా వైద్య సదుపాయం కల్పించబడింది. మరి ఉచితంగా బస్సు ప్రయాణం కూడా మహిళా సోదరి మనులందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇవే కాక ఇంకా అనేకమైనటువంటి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. కానీ ముందున్నటువంటి సోదరి మనులు మీరందరూ కూడా అర్థం చేసుకోవాలా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం 5 నెలలు అయింది, 5 నెలలు అవుతుంది. 5 నెలల 2 నెలలు ఎలక్షన్లు అనే వెళ్ళిపోయింది. కేవలం 3 నెలలు అయింది. ఆనాటి మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు హామీ ఇచ్చారు, 100 రోజుల్లోనే ఈ 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని. కానీ ఎలక్షన్ల ఒత్తిడి వల్ల ఇవి అమలు కావడం లేదు. ఇంకో విషయం మీరు అందరు కూడా తెలుసుకోవాలా, ఆ ఎలక్షన్ల సందర్భంగా అప్పున్నటువంటి ప్రభుత్వం కేవలం మాకు 3 లక్షల అప్పు ఉందని చెప్పి ప్రకటించింది. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక అన్ని లెక్కలు తీస్తే 7 లక్షల కోట్ల అప్పు ఉందమ్మా, 7 లక్షల కోట్లు. ఇక ఇన్ని కోట్ల వ్యత్యాసం వచ్చింది, కొద్ది లెక్కలు తప్పినాయి. అయినప్పటికీ రేవంత్ రెడ్డి గారు గట్టిగా చెప్తున్నారు, ఎలక్షన్లు అయిపోయినా వెంటనే ఆగస్టు 15 లోపల మీ యొక్క రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రకటించిండ్రు. మరి రైతులకే రుణమాఫీ, మాకేం లేదా అని భూమి లేని పేదలు అనుకుంటుంటారు. వారికి ఆ రోజు అసెంబ్లీ ఎలక్షన్ల సందర్భంగా ఆ రోజు చెప్పిన భూమి లేని పేదలకు కూడా సంవత్సరానికి ఏ విధంగానైతే రైతులకు రైతు బంధు ఇస్తున్నామో భూమి లేని పేదలకు కూడా సంవత్సరానికి 12 ఇస్తామని చెప్పినాం. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. మరి ఇదే కాక మా ఆడబిడ్డలకు 2000 ఇచ్చేది మహాలక్ష్మి పథకం కింద. మరి దీనితో పాటు కొత్త పెన్షన్లు పెట్టేది ఉంది. 2014 కన్నా ముందు ఎవరికైతే పిఎఫ్ ఉందో వాళ్ళకే ఈ రోజు పెన్షన్లు వస్తున్నాయి. మరి 2014 తర్వాత పిఎఫ్ నమోదైన వాళ్ళకు కూడా పెన్షన్లు ఇవ్వాలన్న ఉద్దేశం ఉంది కాంగ్రెస్ పార్టీ ఉంది. మీరందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలా. 3 నెలల సంసారం, ఇంకొక మాకు 6 నుంచి 9 నెలలు వస్తే మేము అన్ని కూడా చేసి పెడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఇయ్యలే బీఆర్ఎస్ పార్టీ. కనీసం రేషన్ కార్డు ఇయ్యనోడు మాకు 3 నెలల సమయంలో మా మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ల సందర్భంగా ఏ విధంగా అయితే పింఛన్లు ఇయ్యరని మీకు తప్పుదో పట్టించిండ్రో, ఏ విధంగా అయితే ఉచిత కరెంట్ ఇవ్వరని తప్పుదో పట్టించిండ్రో, మరి ఈ రోజు కూడా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయదని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎవ్వరు కూడా అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీ రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి గారే డేట్తో పాటు ప్రకటించారు కనుక ఇలా తప్పించుకునే ఆస్కారం లేదు. ఆర్థిక పరిస్థితి అంతా దిగజారిపోయింది ఈరోజు రాష్ట్రంలో. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఉపాధి హామీ పోయేటటువంటి ఉపాధి హామీ కూలీలకు కూలిచ్చేటువంటి పరిస్థితి లేదు.
అడ్లు జోకిస్తే అడ్లకు పైసలు వచ్చేసారు, ఎప్పటికీ ఎన్నో రోజులకు డబ్బులు వచ్చేటివి. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1వ తారీఖు నాడే ఉద్యోగస్తులందరూ కూడా జీతాలు ఇస్తున్నారు. దాంతో పాటే ఉపాధి హామీ పథకానికి వెళ్ళే కూలీలందరూ కూడా మీరు చేసినటువంటి పనులను నిర్ధారించుకొని 5-6 రోజుల్లోనే మీకు అన్ని డబ్బులు వచ్చి పడుతున్నాయి. మీరు అడ్డు జోకిస్తే కూడా గతంలో నెల రోజుల వరకు వచ్చేటి కావు, కానీ ఈ రోజు కేవలం 5 నుంచి 6 రోజుల లోపలనే మీ డబ్బులన్నీ మీ అకౌంట్లో వచ్చి పడుతున్నాయి. ఒక బాధ్యతతోని ప్రభుత్వం ఉంది, ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తుంది. అందుకని అమ్మలారా అక్కలారా, మీరందరూ ఇతరులు చెప్పే మాయమాటలు నమ్మకండి. గత అసెంబ్లీ ఎలక్షన్లో ఏ విధంగా తప్పుదో పట్టించిండ్రో ఈ రోజు ఆ విధంగా వాళ్ళ మాటలిని మళ్ళొక్కసారి మోసపోకండి అని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో నాతో పాటు అన్నపూర్ణమ్మ బీజేపీ నుంచి పోటీ చేసింది. వాళ్లకు మాకన్నా 50 ఓట్లు ఎక్కిచ్చిర్రు. మీరు మమ్మల్ని 3వ ప్లేస్కు నెట్టేసిర్రు, పర్లేదు, ఇప్పటికైనా మా మీద దయించండి. ఈ రోజు నా ఎలక్షన్ల గురించి రాలే, నేను పోటీ చేస్తలేను. కాకపోతే తెల్లారి మీ చిట్టాపూర్కి ఏదైనా అవసరమైతే నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఏమన్నా అడుగుతా ఆయన ఏమంటాడు? అరే నువ్వు ఓడిపోయినావు కదరా, నీకెందుకు అంటాడు. నేను చెప్పాలా, సార్ నేను ఓడిపోయినా కానీ మొన్న పార్లమెంట్ ఎలక్షన్లలో జీవన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున నా చిట్టాపూర్ గ్రామస్తులు ఓట్లేసి గెలిపించారు కనుక ఈ రోజు ఈ చిట్టాపూర్కు పని చేయాల్సిందే అని అడగదందుకు నన్ను బలవంతుని చేయమని విజ్ఞప్తి చేయేందుకు మీ ముందుకు వచ్చినా అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అమ్మలారా అక్కలారా, 2018 ఎలక్షన్లలో ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారు మీ ఊరికి లిఫ్ట్ ఇస్తా అని చెప్పిండు. లిఫ్ట్ పూర్తి ఇయ్యలేడు. 2023 ఎలక్షన్లు వచ్చినాయి, ఖాళీ పైపులు తెచ్చి లిఫ్ట్ తెస్తున్నా అని చెప్పి మీ అందరినీ మోసం చేసిండు. అయినా మీరు నమ్మి ఓట్లు వేసిండ్రు, పర్లేదు వేసిండ్రు, కాలం అయిపోయింది. పోయిన బర్రె బోకడిస్తున్నా అంటే బాధపడే వ్యక్తిత్వం కాదు నాది. భవిష్యత్తు ఉంది, ఆలోచించుకోండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని బలపరిస్తే మీ పనులని చేసి పెట్టే బాధ్యత నాది అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నా. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. బీజేపీ నుంచి ఏలేటి అన్నపూర్ణమ్మ పోటీ చేసింది, ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత మీ మధ్యన ఒక్కసారి వచ్చిందా అని ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలా. కనీసం అమ్మ పేరైనా వినిపించిందా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మేనత్త మేనల్లుడు ఇద్దరు కలిపి భాగవతం ఆడి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టిపోయిండ్రు. ఈ రోజు కూడా అదే ఇక భాగవతం నడుస్తుంది ఇక్కడ బాల్కొండ నియోజకవర్గంలో, నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో.
మీరందరూ పెద్ద మనసుతో ఆలోచించుకోవాలా. గత 5 సంవత్సరాల క్రితం అరవింద్ గారిని గెలిపించినాం. గెలిపించి ఏమైందో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ గెలిపించిన వ్యక్తి మీ మధ్యలో ఎన్నిసార్లు వచ్చిండో ఒక్కసారి ఆలోచించుకోండి. అటువంటి వ్యక్తి ఓటేస్తే మీ సమస్యలు ఎవరికి చెప్పుకుంటారో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలా. ఇటు ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి పత్తాలేరు, ఎంపీగా గెలిచిన అభ్యర్థి పత్తాలేడు. మరి అటువంటి వాళ్ళకు ఓట్లేస్తే మీరు మీ సమస్యలు ఎవరికి విన్నవించుకుంటారో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. దయచేసి రెండు చేతులెత్తి జోడించి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నా, మొన్న జరిగిన పరిస్థితి ఈసారి రానియకుండా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి నన్ను బలవంతుని చేయాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎంపీ అభ్యర్థి ద్వారా పత్తకలేడు. గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, 74 సంవత్సరాల వయసు. వారు ఇప్పటికే 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండ్రు, ఒక్కసారి ఎమ్మెల్సీ, 3 సార్ల మంత్రి. ఆయన ఈ వయసులో కూడా పార్లమెంటుకు నువ్వు పోటీ అయి నిజామాబాద్ నుంచి అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పంపించిండ్రు. ఆయన గెలుపు ఈ చిట్టాపూర్ గ్రామానికే కాదు, బాల్కొండ నియోజకవర్గం కాదు, నిజామాబాద్ నియోజకవర్గంకే కాదు, తెలంగాణకే కాదు, యావత్ భారతదేశానికి అవసరమైన విషయం మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. వ్యవసాయదారుడు, అన్ని సమస్యలు తెలిసిన వ్యక్తి, చిన్న నుంచి పైకి వచ్చిన వ్యక్తి, వ్యవసాయం చేసుకుంటే బతికే వ్యక్తి, మచ్చలేనటువంటి నాయకుడు జీవన్ రెడ్డి గారు. ఎటువంటి ఆడంబరాల కోడు. ప్రతి ఆయన జగిత్యాల ఆ ఊర్లో అడిగితే చెప్తారు, 40 ఏళ్ల కింద బాపులు ఇచ్చిన ఇంట్లోనే ఈ రోజు కూడా అదే ఇంట్లో ఉంటాడు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ అయితేనే పెద్ద పెద్ద బంగ్లాలు ఇల్లు కట్టుకున్నటువంటి ఈ రోజుల్లో అంత పాతింటుంటూ వ్యవసాయం చేసినటువంటి వ్యక్తి ఈ రోజు మన పార్లమెంట్ అభ్యర్థి. అటువంటి వ్యక్తి గెలిస్తే ఈసారి భారతదేశానికి వ్యవసాయ శాఖ మంత్రి అవకాశం ఉంది కనుక ఆ వ్యక్తిని గెలిపించాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటి వరకు నిజామాబాద్ నుంచి గెలిచినటువంటి ఎంపీలు ఎవ్వరు కూడా కేంద్ర మంత్రి కాలేరు. ఈ రోజు కేంద్ర మంత్రి అయ్యేటువంటి అవకాశం ఉంది కనుక మీరందరూ పెద్ద మనసుతోని పెద్దలు జీవన్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. గత ఎలక్షన్ల సందర్భంగా చెప్పినాం, గుండాయిజం లేకుండా చేస్తామని చెప్పినాం, రౌడీయిజం లేకుండా చేస్తామని చెప్పినాం, గంజాయిని రూపు మాపుతామని కూడా చెప్పినాం. ఈ రోజు మేము ఓడిపోయినప్పటికీ మా పార్టీ అధికారంలో ఉంది. మీరందరూ ఆలోచించుకోవాలా, గంజాయిని తగ్గించడం లేదు ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించుకోండి. ఈ రోజు రోడ్ల మీద బుర్రు బుర్రు మంది తిరిగే పిల్లలందరినీ కూడా కంట్రోల్ చేసేసినాం. మీ పిల్లలను కాపాడే బాధ్యత మాది. ఓట్లు రాకున్నా, ఓట్లతో సంబంధం లేకున్నా మీ పిల్లలందరినీ కాపాడే బాధ్యత మాది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. గతంలో అడ్లు తూకానికి వేస్తే కడత రూపంలో 5 నుంచి 6 కిలోలు కడత కొట్టేవారు. ఏమమ్మా కొడుతున్నాడా? అడ్లు జోకిచ్చిన వాళ్ళు ఎవరన్నా జోకిచ్చిరా? అడ్లు ఏం జోకిచ్చిర్రా? కడత కొట్టిర్రా? కొట్టలేరా? ఇంత ముందుండే నా కడత 5 కిలోలు ఉండేనా? 5 కిలోల కడుతుండే. అంటే ఎకరానికి 3,000 మీరు నష్టపోయేవాళ్ళు. మీకు తెలియకుండానే మీ పైసల్ని మోసం చేసిండ్రు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క కిలో కడత లేకుండా మీ ధాన్యాన్ని సేకరించి మీ కష్టార్జితాన్ని మీ ఇంటికి పంపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీకు తెలియకుండానే తీసుకున్న విషయాన్ని మీరు గమనించాలి. గతంలో 1,00,000 రూపాయలు అట్లకొస్తే 93,000 94,000 మీ ఇంటికి పంపించేవారు. కానీ ఈ రోజు 1,00,000 రూపాయలు వస్తే 1,00,000 రూపాయలు మీ ఇంటికి పంపించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అందుకని అమ్మలారా, అక్కలారా, మీకే నష్టం జరిగిన బాధ్యత మాదే, మీకే ఇబ్బంది జరిగిన బాధ్యత మాదే అని తెలియజేస్తున్నాం. బాధ్యతతో మెలుగుతున్నాం. ఓడిపోయినప్పటికి కూడా మీ మధ్యలో ఉంటున్నాం. మాకు ఒక్కసారి జీవన్ రెడ్డి గారికి ఓటేసి మమ్మల్ని బలవంతుని చేయాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లు మరొకసారి చెప్తున్నా, బాగా ఇబ్బంది పడ్డాం, నారాజున్నాం, అయినా మనసులో పెట్టుకోలేం. ఇప్పుడు మమ్మల్ని నారాజు చేయొద్దని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ పెద్దలు జీవన్ రెడ్డి గారి చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎందరో మంది మా అమ్మలు, అక్కలు, మీరు ఉపాధి హామీ పథకానికి వెళ్తారు. ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఏ కూలైతున్నానో ఈ రోజు కూడా అదే కూలింది ఇంచుమించుగా. కానీ మీరు కొనేటువంటి పప్పులు, ఉప్పులు, ధాన్యం ధర అన్ని కూడా పెరిగిపోయింది. అందుకని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత మీకు ఈ రోజు వచ్చే కూలి ఏదైతుందో దాన్ని 300 నుంచి 400 రూపాయలకి చేస్తారని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం, బీఆర్ఎస్ వాళ్ళు చేసేటువంటి విష ప్రచారాన్ని నమ్మద్దమ్మలారా, అక్కలారా. ఏవైతే గత అసెంబ్లీ ఎలక్షన్ల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో ఆ హామీలన్నీ తూచా తప్పకుండా పాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని మీ అందరికి కూడా తెలియజేస్తూ మీరు మరొక్కసారి చేతి గుర్తు మీద ఓటేసి జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నేను ముగుస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్. బ్యాలెట్ బాక్స్ 3వ నంబర్ మీద బటన్ నొక్కి జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి. ధన్యవాదాలు.
చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే అమ్మ, అందరూ ఒకసారి చేతి లేపాలా? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ధన్యవాదాలు.
ఈరోజు ఈ సభ విజయవంతం చేసిన చిట్టాపూర్.